ఫ్రెండ్స్, క్రికెట్ హిస్టరీలో అత్యధిక సిక్స్లు కొట్టిన బ్యాట్స్మెన్స్ ఎవరో మీకు తెలుసా? ఈ రోజు వీడియోలో క్రికెట్ హిస్టరీలో అత్యధిక సిక్స్లు కొట్టిన బ్యాట్స్మెన్స్ ఎవరో తెలుసుకుందాం. నెంబర్ వన్ అయితే ఇండియన్ ప్లేయర్, అందరి ఫేవరెట్ కూడా. Number five the king Virat Kohli, Indian batsmen. Indian team తరపున ఇప్పటి వరకు ఆరు వందల ఎనభై మూడు మ్యాచ్లను ఆడగా మూడు వందల ఎనభై తొమ్మిది సిక్స్లను కొట్టి ఉన్నారు. విరాట్ కోహ్లీ టీ ట్వంటీస్లో టెస్ట్లో రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. Number four Mahendra Singh Dhoni, Indian batsmen. ఇప్పటి వరకు ఇండియా తరపున ఎంఎస్డి ఆరు వందల అరవై తొమ్మిది మ్యాచ్లను ఆడగా మూడు వందల యాభై తొమ్మిది సిక్స్లను కొట్టి ఉన్నారు. మహేంద్ర సింగ్ ధోని క్రికెట్లో అన్ని ఫార్మాట్లకు రిటైర్మెంట్ ప్రకటించడం జరిగింది. Number three Shahid Afridi, Pakistani batsmen Shahid Afridi ఇప్పటి వరకు పాకిస్తాన్ తరపున ఐదు వందల ఇరవై నాలుగు మ్యాచ్లను ఆడగా నాలుగు వందల డెబ్బై ఆరు సిక్స్లను కొట్టి ఉన్నారు. షాహిద్ అఫ్రిది క్రికెట్లో అన్ని ఫార్మాట్లకు తన యొక్క రిటైర్మెంట్ అనేది ప్రకటించడం జరిగింది. Number two West Indies batsmen Chris Gayle. ఇప్పటి వరకు వెస్టిండీస్ తరపున నాలుగు వందల ఎనభై మూడు మ్యాచ్లను ఆడగా ఐదు వందల యాభై మూడు సిక్స్లను కొట్టి ఉన్నాడు. వెస్టిండీస్ తరపున అత్యధిక సిక్స్లు కొట్టిన బ్యాట్స్మెన్ నెంబర్ వన్ స్థానంలో ఉన్నారు. క్రిస్ గేల్ క్రికెట్లో అన్ని ఫార్మాట్లకు తన యొక్క రిటైర్మెంట్ అనేది ప్రకటించడం జరిగింది. Number one Rohit Sharma, Indian batsmen. అందరూ ముద్దుగా హిట్ మ్యాన్ అని పిలుస్తూ ఉంటారు. రోహిత్ శర్మ ఇప్పటి వరకు ఇండియా తరపున ఆరు వందల ఎనిమిది మ్యాచ్లను ఆడగా ఆరు వందల ముప్పై ఏడు సిక్స్లను కొట్టి ఉన్నారు. మోస్ట్ హైయెస్ట్ సిక్సెస్ కొట్టిన జాబితాలో నెంబర్ వన్ స్థానంలో రోహిత్ శర్మ ఉన్నారు. రోహిత్ శర్మ టీ ట్వంటీస్ లోను అలానే టెస్టులలో తన యొక్క రిటైర్మెంట్ అనేది ప్రకటించడం జరిగింది. ఫ్రెండ్స్, క్రికెట్లో మీకు నచ్చిన మీ యొక్క ఫేవరెట్ బ్యాట్స్మెన్ షాట్ ఏదో, అలానే మీ యొక్క ఫేవరెట్ బ్యాట్స్మెన్ ఎవరో కామెంట్ చేయండి.